నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
సంవత్సరాలు జరుపుకున్న సందర్భంగా ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ తరఫున, మన కాంగ్రెస్ పార్టీ అంటే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు స్వాతంత్ర పోరాటంలో 14 సంవత్సరాలు జైల్లో గడిపారు గాంధీ గారితో పాటు, మహాత్మా గాంధీతో పాటు. మహాత్మా గాంధీ ఈ దేశాన్ని ఎట్లా నడుపుతామంటే నా ఆస్తులైనా అమ్మి మనము నడుపుతాం సార్, మీరేం భయపడగాకండి అని కూడా చెప్పినాడు మహాత్మా గాంధీ. అటువంటి స్వాతంత్రం సాధించి మనం ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీలో మన మేడం, మన డిసిసి మేడం ఆధ్వర్యంలో ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్న సందర్భంగా అందరికీ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చేరవచ్చిన ప్రతి ఒక్కరికి, జిల్లా వాసులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మనకి గతము 75 సంవత్సరాలుగా, 79 సంవత్సరాలుగా స్వాతంత్రం అనుభవిస్తున్నామా, లేక అదే పాలనలో పాత బ్రిటిష్ వాళ్ళ కాలంలో పాలనలో ఉన్నామా అనేది మనమందరం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన సమయం ఇది. ఎందుకంటే మనం ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉన్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం కోసం ఎంత పోరాడింది, పూర్వము నుంచి ఉన్నటువంటి, మొదటి నుంచి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఎంతో మంది గొప్ప నాయకులు, ముఖ్యంగా నెహ్రూ గాంధీ గారు వారి కుటుంబాన్ని మొత్తం వాళ్ళ ఆస్తిని మొత్తం త్యాగం చేసి మన స్వాతంత్రం కోసం వాళ్ళు పోరాడి గాంధీ మహాత్మ గారు వాళ్ళు అంతా జైళ్ళకు పోయి ఎంతో మంది నాయకులు కష్టపడి భారతదేశ ఇక బ్రిటిష్ వాళ్ళ పాలన వాళ్ళ యొక్క కబంధ హస్తాల నుంచి మనం విడిపిస్తే, ఇప్పుడు ఉన్నటువంటి మన భారతదేశంలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రభుత్వాలు తిరిగి అంతకంటే భయంకరమైనటువంటి పాలనలోకి ఈ భారతదేశం ఉంటా ఉంది. ఇప్పుడు మొన్నటికి మొన్నటికి చూస్తే మనకు మన ప్రజాస్వామ్యంలో ముఖ్యమైనది ఓటు హక్కు వేసుకోవడం. ఓటు హక్కు అంటే మనము ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిందే మన ప్రజాస్వామ్య దేశం. కానీ ఆ స్వాతంత్రం కూడా లేకుండా గత 3 టర్ములుగా ఉన్నటువంటి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఉన్న ఓట్లను కూడా దొంగలించి ఉన్న వాటకు 100 రెట్లుగా ఓట్లు వేసుకొని ప్రభుత్వాన్ని అధికారం చేతిలోకి తీసుకొని సరైన పాలన అందిస్తా ఉన్నారా? అనవసరమైన న్యాయంగా పోరాడే వాళ్ళ మీద కేసులు, స్త్రీలకు రక్షణ లేదు, ఉద్యోగాలు లేవు, రైతులకు సరైన గిట్టుబాటు ధర లేదు, రైతులకు కావాల్సిన ఏమి అందుబాటులోకి రావడం లేదు. ఎవ్వరూ కూడా ఈ దేశంలో ప్రజలు సంతోషంగా లేకుండా ఉండేటట్టు అప్రజాస్వామిక పాలన ఇస్తా ఉన్నారు. కాబట్టి మనం అందరూ ఆలోచించవలసిన ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇప్పటికి మొన్నటికి మొన్నటికి చూసి ఓట్ చోరీ చేస్తున్నారని చెప్పేసి రాహుల్ గాంధీ గారు, మన లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, మన కాంగ్రెస్ పార్టీ అధినేత, వారి కుటుంబం అంతా మన దేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి వారు, అటువంటి వారు ప్రజల పక్షాన పోరాడుతూ ఉన్నారు. కాబట్టి దీంట్లో అందరం భాగస్వాములై మన హక్కు, మన ఓటు అనేది మన హక్కు, ఆ ఓటు హక్కును సద్వినియోగం చేసుకునే దాంట్లో ఉద్యమంలో మనం అందరము దాంట్లో పాల్గొనాలని, రేపు అదేవిధంగా నిరసనగా క్యాండిల్ లైట్ ఇది సర్వీసు ఏర్పాటు చేసినాం. కాబట్టి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ అభిమానులే కాదు, దేశాన్ని అభిమానించే ప్రతి ఒక్కరూ ఇప్పుడున్నటువంటి అరాచకాలను దూరం చేయాలనే దానికి నిరసనగా వారి వంతు వాళ్ళ యొక్క ఇదిగా బాధ్యతగా తప్పకుండా రేపు 5 గంటలకు కడప నగరంలో జిల్లా మొత్తము పాల్గొనేటువంటి క్యాండిల్ లైట్ ర్యాలీలో పాల్గొనాలని నేను అందరినీ, జిల్లా వాసులందరినీ కోరుకుంటా ఉన్నాం. మనమందరం భారతీయులం, భారతదేశంలో ఉన్నవారం, మనకందరికీ ఒకటే స్వాతంత్రం. ఏదో పెద్దవాళ్ళకు ఒక స్వాతంత్రం, పేదవాళ్ళకు ఒక స్వాతంత్రం కాదు. ప్రజలందరికీ మనమందరము పౌరులు, ప్రతి ఒక్కరు ఓటు అనేది సమానమే, ఎక్కువ తక్కువ లేదు. అది మనము దానిని చేసుకొని మరి సరైన నాయకులను మనం ఎన్నుకోవడానికి మన ఓటు హక్కును అనేది మనం పోగొట్టుకోకుండా ఉండాలి. కాబట్టి రేపు ప్రోగ్రాంలో పాల్గొనాలని కోరుకుంటా ఉన్నా. అంతేకాకుండా ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ దేశానికి దిక్కు. మన రాష్ట్రంలో కూడా ముఖ్యంగా కూటమి ప్రభుత్వము నిన్నటికి నిన్న చూస్తున్నాం మనం పులివెందుల బై ఎలక్షన్లలో ఎంత అసలు ఎట్లా ఉందంటే అది నియంత పాలనలాగా ఉంది. గతంలో ఎప్పుడో వినుంటాం అట్లాంటి పాలనలు, కానీ ఒక్కరు ఓటు వేసుకోవడానికి కూడా ఒక దాన్ని పోకుండా కూడా వేసుకొని మళ్ళా దాన్ని మేము విజయం అన్నట్టు సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వము ఆ వేలో ఉంటే అంతకు మించి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అధికంగా ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే సమన్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ స్వాతంత్ర దినోత్సవంలో నేను కోరుకుంటా ఉన్నాను, అందరినీ వారు విన్నవించుకుంటా ఉన్నారు. కాబట్టి ఆలోచన చేయండి, ఇప్పటి నుంచే ఉద్యమిస్తే తప్పితే కాంగ్రెస్ పార్టీని మనం అధికారంలో తెచ్చుకోలేము, న్యాయవంతమైన పాలన మనం చూడలేము. దేశం కోసం పోరాడే కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి అయితే తప్పకుండా ఈ దేశం బాగుపడుతుంది. మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఎవరికైనా బ్రతుకుదెరువులు ఉంటాయి, కానీ లేకపోతే పేదవాడు పేదవాడిగానే ఉంటారు. ఒకరిద్దరు ఉన్నతంగా ఉండే వాళ్ళు మాత్రం పై స్థాయికి వెళ్ళిపోతారు. మిగతా ఉండే కొద్దీ ఉండే కొద్దీ మనకు అసలు ఏముండదు. ఇప్పటికే చాలా భయంకరమైన పరిస్థితి ఉంది. పెరిగిన ధరలు కావచ్చు, ప్రతి ఒక్కటి, ముఖ్యంగా మనుషుల ప్రాణాలకు చాలా భయంకరం. మత సామరస్యం లేకుండా మన దేశం కుల మతాలకు అతీతంగా ఉన్నటువంటి దేశము ప్రజాస్వామ్యాన్ని సంపాదించింది మన పూర్వీకులు. ఆ రకంగా చేస్తే ఈ రోజు మతాల మతాల్లో చిచ్చు, అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి కుల మతాలలో చిచ్చు పెడతా ఉన్నారు, ఒకరికొకరు చంపుకునేట్టు చేస్తా ఉన్నారు. వాళ్ళ స్వార్థము, వాళ్ళ యొక్క అధికార దాహంతో ఈ రకంగా చేస్తున్నారు. కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్త్రీలకు రక్షణ కావాలన్నా, యువతకు ఉద్యోగాలు కావాలన్నా, మత సామరస్యంతో కుల మతాలు తేడా లేకుండా ప్రజలు ఉండాలన్నా కూడా రావాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ తిరిగి ఈ ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తీసుకువచ్చే విధంగా ప్రతి పౌరుడు పోరాడాలని ఇప్పటి నుంచి కంకణం కట్టుకోవాలని, ముఖ్యంగా రేపు ఓటును చోరీ చేసిన వ్యతిరేక చర్యలో అందరూ భాగస్వాములు జిల్లా అంతా రావాలని మనస్ఫూర్తిగా మేము అందరినీ కోరుకుంటున్నాను. Once again happy Independence Day. Thank you, thank you one and all.